ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం అనేది పెరిగింది. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు కాబట్టి కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి కొందరు అంచనాలు, విశ్లేషణలు కొందరు మాట్లాడుకుంటూ ఉంటే, మనం ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారే పాజిటివ్ ఓటుతోటి ఎన్నికలు ఎదుర్కొన్నప్పుడు. సో ఇప్పుడు ఓటింగ్ శాతం పెరిగింది అంటే ఖచ్చితంగా జగన్ సానుకూల ఓటే అది. అండ్ పైపెచ్చు వృద్ధులు, మహిళలు అండ్ ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నప్పుడు ఎక్కువగా పోటెత్తుతారు. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనడానికి ఏ విధమైనటువంటి నాకు సంకేతాలు కనిపించడం లేదు. నేనైతే బలంగా చెప్పగలను ప్రభుత్వ సానుకూల ఓటే అని చెప్పి చెబుతూ వస్తున్నా. అండ్ ఈరోజే ఎన్నికల కమిషన్ ప్రకటించింది eighty one point eight six శాతం పోలింగ్ అయింది అని. Eighty one point eight six highest ninety percent పైన దర్శిలోను, లోయెస్ట్ సిక్స్టీ త్రీ పర్సెంట్ వరకు తిరుపతిలోనూ అయింది. వాళ్ళు ప్రకటించారు పోలింగ్ శాతం అక్కడ. అండ్ పోయినసారి కంటే ఈసారి టూ పాయింట్ జీరో సిక్స్ ఏమో పెరిగింది polling, two point zero six. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, మరింత లోతుల్లోకి వెళ్ళి ఈసారి పెరిగిన ఓట్లల్లో పెరిగిన ఓట్లల్లో టూ పాయింట్ జీరో సిక్స్ శాతం పెరిగింది అంటున్నారు కదా. ఐదు లక్షల మంది మహిళలు పంతొమ్మిదితో పోలిస్తే ఇరవై నాలుగులో ఎక్కువ ఓట్లు వేశారు. ఐదు లక్షల మంది మహిళల ఓట్లు ఎక్కువ పోలయ్యాయి. ఐదు లక్షలు. నేను ఇంతకు ముందే చెప్పా, నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో పురుషుల కంటే మహిళల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో నాలుగు వేల నుంచి పదివేల వరకు పురుషుల కంటే ఎక్కువ మహిళా ఓటర్లు ఉన్నారు. వాళ్ళే నిర్ణయాత్మక శక్తి అని. అండ్ ప్రతి సర్వేలో కూడా యాభై ఐదు శాతం నుంచి అరవై శాతం జగన్మోహన్ రెడ్డి గారి వైపే మహిళలు ఉన్నారు. అది ఈవెన్ విపక్షాలు కూడా అంగీకరించాల్సిందే. పోలింగ్ శాతం పెరిగింది అండ్ ఐదు లక్షల మంది మహిళలు ఎక్కువ ఓట్లేశారు. మహిళల్లో మెజారిటీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు అనే తిరుగులేని ఒక అంచనా ఉంది. ప్లస్ ఆ సంకేతాలు, ఆ సిగ్నల్ స్పష్టంగానే ఉన్నాయి. మరి ఒకవేళ ఐదు లక్షల మంది మహిళలు ఎక్కువ వేస్తే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారికి మరింత పాజిటివే. తాను మళ్ళీ అధికారాన్ని కొనసాగించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే నేను అని డెఫినెట్లీ ప్రమాణం చేయబోతున్నారు అనడానికి ఇది మరో పాజిటివ్ సంకేతం కూడా. పెరిగింది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ఓటే పెరిగింది, ఐదు లక్షల మంది మహిళల ఓటర్లు. చాలా కీ ఫ్యాక్టర్. సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ప్రతి సంకేతం కూడా జగనే కంటిన్యూ అవుతాడు అని చెప్పే విధంగానే ప్రతి సంకేతం ఉంది. ఇప్పుడు వృద్ధులైనా మహిళలైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా వ్యతిరేకించి ఓటేశారనడానికి ఒక్క సంకేతం కూడా నాకు కనిపించడం లేదు. ఒక్క సంకేతం కూడా. దే దేన్ని చూసి వ్యతిరేకంగా వేయాలి? వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగిందని వ్యతిరేకంగా వేయాలి? So I still believes polling శాతం పెరిగినా మహిళల ఓట్ల శాతం ఇంకా ఐదు లక్షలు ఎక్కువే పెరిగింది కాబట్టి, అంటే ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల కోటి అరవై నాలుగు లక్షల మంది పురుషులు ఓట్లేస్తే కోటి అరవై తొమ్మిది లక్షల మంది మహిళలు ఓట్లేశారు. ఇది చాలా పాజిటివ్ సంకేతమే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కంటిన్యూ చేస్తారనడానికి బలమైన బలమైన సంకేతాలు ఇది కూడా ఒకటి.